So hi friends, welcome to ExplorerMrChen. మీరు చూస్తున్నది వెంకటగిరి polerammajathara మహోత్సవం. ఎంతో అద్భుతంగా ముస్తాబైన వెంకటగిరి. మీరు చూస్తే ఎంతో అద్భుతంగా లైటింగ్స్ మొత్తం అంతా కూడా డెకరేట్ చేశారు. నాలుగు వీధులు ఎంతో అద్భుతంగా ముస్తాబైనాయి. సెక్యూరిటీ కూడా చాలా టైట్ సెక్యూరిటీ ఉంది ఈసారి. ఇది అమ్మవారి ఆర్చి. ఈ ఆర్చిలో నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. అమ్మవారు ఈ లోపలే కొలువు తీరుతుంది. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే పోలేరమ్మ అమ్మవారి గుడి. అక్కడికి వెళ్దాం. ఈ గుడి వెంకటగిరి నడిబొడ్డులో వెలిసింది ఆ పోలేరమ్మ. అందుకే ఇక్కడ ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా పోలేరమ్మ అమ్మవారి జాతరను అయితే జరుపుతారు. ఇక్కడికి లక్షలాది మంది ప్రజలు పోలేరమ్మ వారి ఆశీస్సుల కోసం అయితే తరలి వస్తారు. వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రజలు పోలేరమ్మ ఆశీస్సులు తీసుకుంటారు. ఇక్కడ ఈ పోలేరమ్మ అనేది ఎంతో ప్రత్యేకమైనది అనమాట. సో మీరు కూడా చూడాలనుకుంటే తప్పకుండా పోలేరమ్మ జాతరకి విజిట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.